ఆ, తమ్ముడు సరేరా, ఏదోలా చూస్తానులే. అలాగే. అయ్యో, వీడెప్పుడు నన్ను డబ్బులు అడగడు. అడిగాడు అంటే చాలా పెద్ద అవసరం అయి ఉంటుంది. నేనిప్పుడు ఏం చెయ్యాలి?
అత్తయ్య గారు ఇక్కడున్నారా? స్టవ్ మీద పాలు పెట్టొచ్చేశారు, పొంగిపోయాయండి.
ఏ చూసి కట్టొచ్చు కదా, ఆ పని కూడా చేయలేవా?
నేను కట్టేశాలే అత్తయ్య గారు. ఎందుకలా ఉన్నారు?
ఎందుకో చెప్తే ఇప్పుడు నువ్వేం చేయగలవు?
నేనేం చేయలేకపోవచ్చండి, ఏదో ఒక ఐడియా ఇస్తా కదా.
ఆ ఇచ్చేవులే గాని వెళ్ళు. నా ప్రాబ్లం చెప్పి నీ దగ్గర నేను తక్కువ అవ్వాలా?
ఒకే ఫ్యామిలీ అన్నాక ఎక్కువ తక్కువ ఎందుకు అవుతారండి? ఏదైనా అవసరం ఉంటే మనం మనమేగా హెల్ప్ చేసుకోవాలి. ఇంకెవరైనా వచ్చి హెల్ప్ చేస్తారా ఏంటి?
నీ సహాయం నాకేమొద్దు గాని ఇక్కడి నుంచి వెళ్ళు. నాకు ఇప్పుడు హెల్ప్ చేసేసి బయట చెప్పుకోవద్దు మా అత్తగారికి హెల్ప్ చేసానని.
వంటగదిలో స్టవ్ మీద ఏమైనా పెట్టారంటే ఆ పని పూర్తయ్యే వరకు బయటికెళ్ళరు. అటువంటిది మీరు మధ్యలో వదిలేసి వచ్చేసారంటే మీరేదో టెన్షన్లో ఉండే ఉంటారు. అదేంటో చెప్పండి అత్తయ్య గారు.
మీనా చెప్పే వరకు వదిలేలా లేదు. ఏం లేదు మీనా, మా తమ్ముడికి డబ్బులు అవసరమంట. వాడెప్పుడూ నన్ను డబ్బులు అడగలేదు. టైంకి నా దగ్గర డబ్బులు లేవు. ఇప్పుడు ఎలాగా అని ఆలోచిస్తున్నాను. మీ మామయ్య గారిని అడగొచ్చంటే మీ మామయ్య గారి దగ్గర కూడా ఇప్పుడు లేవు.
అయ్యో అత్తయ్య గారు, దీని గురించి నా ఇంత కంగారు పడుతుంది మీరు. నేను జాబ్ చేస్తున్నాను కదండి, ఎలాగో మీ అబ్బాయి గారికి డబ్బులు ఇవ్వగా నెల నెలా కొంచెం డబ్బులు దాచుకుంటున్నాను, అవి ఇస్తానండి.
మీనా దగ్గర డబ్బులు తీసుకుని తక్కువ అవ్వాలా, మా తమ్ముడు అవసరం తీర్చాలా?
ఏంటత్తయ్య గారు ఇంకా ఆలోచిస్తున్నారు? ప్లీజ్ తీసుకోండి. మీరు నేను వేరా ఏంటండి? మీరేం తక్కువ అవ్వరండి, మనమంతా కుటుంబం.
సరేలే, నువ్వింతలా అడుగుతున్నావు గనక తీసుకుంటాను.
సరే అత్తయ్య గారు, thank you అండి.